నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్స్ ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు మే పంతొమ్మిదవ తేదీ నుండి రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఐదవ తేదీ వరకు రాశి ఫలితాలలో ఇప్పుడు కుంభరాశి వారికి చూద్దాము. ఈ కుంభరాశి వారికి వివరాల్లోకి వెళ్లే ముందు చంద్రుడు ఈ వారం రోజుల్లో ఏ ఏ నక్షత్రాలపైన ఏ ఏ రాశుల్లో సంచారం చేయబోతున్నాడో ఒకసారి గమనిద్దాము. పంతొమ్మిదో తారీఖున కన్యారాశిలో హస్త మీద సంచారం జరిగింది. ఇరవయవ తారీఖున కన్యారాశిలోనే చిత్తా నక్షత్రం మీద సంచారం జరిగింది. ఇరవై ఒకటవ తేదీన తులారాశిలో స్వాతి నక్షత్రం మీద సంచారం జరిగింది. ఇక ఇరవై రెండవ తారీఖున తులారాశిలోనే స్వాతి విశాఖ మీద రెండు నక్షత్రాల మీద సంచారం జరుగుతుంది. ఇరవై మూడవ తేదీన వృశ్చిక రాశిలో విశాఖ అనురాధ మీద సంచారం చేస్తాడు చంద్రుడు. ఇక ఇరవై నాలుగో తారీఖున వృశ్చిక రాశిలోనే అనురాధ జ్యేష్ఠ నక్షత్రాల మీద సంచారం చేయబోతాడు. ఇక ఇరవై ఐదవ తారీఖున వృశ్చిక రాశిలోనే జ్యేష్ఠ నక్షత్రం మీద మధ్యాహ్నం వరకు సంచారం చేస్తాడు. మధ్యాహ్నం నుండి ధనుసు రాశిలో మూలా నక్షత్రం మీద సంచారం చేస్తాడు. ఇక కన్యా, తుల, వృశ్చిక, ధనుసు రాశులు యాక్టివేషన్లో ఉండి కుజ, రాహు, గురు, శని, బుధ, కేతువులు గ్రహాలు ఈ కుంభరాశి వారికి ఏ ఏ ఫలితాలను ప్రసాదించారో ఒకసారి గమనిద్దాము. ఈ వివరాల్లోకి వెళ్లే ముందు ఇంకొక విషయం, ప్రజెంట్ గోచార స్థితి, గ్రహాల స్థితి ఎలా ఉందో ఒకసారి చూద్దాము. కుజ రాహులు మీనరాశిలో ఆల్రెడీ సంచారం చేస్తున్నారు. బుధ శుక్రులు మేషరాశిలో ప్రస్తుతం సంచారం చేస్తూ శుక్రుడు ఇరవయో తారీఖున తన సొంత రాశి అయిన వృషభ రాశిలోకి ప్రవేశం చేశాడు. అయితే అక్కడ ఆల్రెడీ గురువు సూర్యుడు కూడా ప్రచారం సంచారం చేస్తున్నారు. ఇక కన్యా రాశిలో కేతు సంచారం చేస్తున్నాడు. కుంభరాశిలో తన సొంత ఇంట్లో మూల త్రికోణంలో శని సంచారం చేస్తున్నాడు. ఇది ప్రజెంట్ గోచార స్థితి. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి ఈ వారం ప్రారంభం నుండి ఇరవై రెండవ తేదీ వరకు కూడా ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కోవచ్చు. కొన్ని చెడ్డ వార్తల కారణంగా వ్యక్తి వ్యక్తుడికి లోనవుతారు. వివాదాలలో చిక్కుకోకుండా ఉండాలి. కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు భరించవలసి ఉంటుంది. సంపద కోల్పోవటం మరియు బాధలు ఉండవచ్చు. వాహన ప్రమాదాలు ఉంటాయి. కడుపు సంబంధిత సమస్యలు, ఇంటిలో గొడవలు, మనస్పర్ధలు ఉండవచ్చు. జీవిత భాగస్వామితో కలహాలు, దూరాలు ఉంటాయి. ఆచితూచి మాటలు కదపాలి. ఆందోళనలు, ఏదో భయాలు కలిగిస్తుంది. ఈ రోజుల్లో వాద్యాలు మరియు హాస్య సంబంధిత సమస్యలకు దూరంగా ఉండాలి. బంధువులతో, స్నేహితులతో స్నేహపూర్వక సంబంధాలను కొనసాగించడానికి ప్రయత్నించాలి. ఆర్థికంగా ఇది ప్రయత్న సమయం కావచ్చు. అవసరమైన ఖర్చులు మరియు ప్రయాణాలకి దూరంగా ఉండేలా చర్యలు తీసుకోవాలి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఏ రంగంలోనైనా అదృష్టం మీకు అనుకూలంగా లేదని మీరు భావించవచ్చు.
రోజువారీ జీవిత కార్యకలాపాలన్నింటిలో ఇబ్బందులు, జాప్యాలు, ఏదైనా అనుకోని ఖర్చులు ఉంటాయి. దొంగల పట్ల జాగ్రత్త వహించండి. ఆర్థికంగా ఇది అంత మంచి సమయం కాదు. కొందరిలో డిప్రెషన్ కనిపించవచ్చు, ఏర్పడవచ్చు. బంధువులు, సహోద్యోగులతో అపార్థాలు, చింతలు, ఖర్చులు మరియు ఒత్తిడి ఉంటుంది. ఏ పని మీద ధ్యాస ఉండక పనుల్లో జాప్యాలు, కష్టపడేది ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో నష్టాలు, ప్రయాణాలలో ఇబ్బందులు ఉంటాయి. సంతానంలో సంతానంతో ఇబ్బందులు, సమస్యలు ఉండొచ్చు. విద్యార్థులకు అనుకూలంగా లేదు. ఏకాగ్రత లోపిస్తుంది. జాగ్రత్తగా ఉండేందుకు శ్రద్ధ తీసుకోవాలి. ఇక ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో చాలా అనుకూలమైన, శుభకర, ప్రయోజనకరమైన ఫలితాలుంటాయి ఈ కుంభరాశి వారికి. ఈ మధ్యకాలంలో ఈ మంచి మంచి రోజులుగా చెప్పవచ్చు. ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో ఒక ప్రత్యేకమైన విశేషమైన ఫలితాలు అందుకోబోతారు. ఉద్యోగంలో అధికారులతో, గురువులతో కానీ కలిసేది ఉంటుంది. దేవాలయ సందర్శన చేసేది ఉంది అని కూడా కనిపిస్తుంది. కొత్త ప్రాజెక్ట్స్ ప్రారంభానికి చాలా మంచిది. సంతోషంగా, సంతృప్తికరంగా ఉంటారు. మొత్తం మీద కొందరి వేతనాల పెంపు వలన ఆదాయం పెరుగు ఉండవచ్చు. మంచిగా ముఖ్యంగా మనస్సు స్థిరంగా, ధైర్యంగా ఉంటుంది. ఆత్మస్థైర్యం బాగుంటుంది. విజయాలు సాధించడానికి వీరు ఏదో కొత్త శక్తిని పొందుతారు ఈ రవాణా సమయంలో అనేది కనపడుతుంది. స్త్రీలు కూడా సహకరించేది ఉంటుంది. భార్యతో స్నేహపూర్వక అనుబంధాలుగా సాగుతుంది జీవితం అని ఆనందంగా ఉంటారు. గృహ నిర్మాణానికి, కొనుగోలుకి అవకాశాలు ఉన్నాయి అనేది కూడా కనిపిస్తుంది. అయితే ఈ సమయంలో అంటే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునేది ఉంది ఈ కుంభరాశి వారికి. మంచి వ్యాపార చతురత, వివేకాన్ని కలిగి ఉంటారు. ఈ సమయంలో కష్టపడి కష్టతరమైన సమయాల్లో కూడా విజయం సాధించగలరు ఈ కుంభరాశి వారు. క్రమశిక్షణతో కూడిన ఆచరణాత్మక విధానం, స్పష్టమైన తెలివితేటలు, సమతుల్య భావోద్వేగాలతో సంఘటనలను వివక్ష చూపే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరు వారం మధ్య నుండి కూడా చాలా ధైర్యవంతమైన, న్యాయమైన, క్రమశిక్షణతో కూడిన చర్యలు తీసుకుంటారు. శత్రువులపై విజయంకి మందడు ముందడుగులో ఉంటారు. ఈ సమయంలో గ్రహస్థితి వీరికి అనుకూలంగా ఉంది. ఆరోగ్యం, సంతోషం, సంతృప్తి ఉంటుంది ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో. ఈ వారం ప్రారంభంలో ఏదో సాధించటానికి ఎదురు చూస్తూ ఏదో సంకల్పించుకున్నారు ఈ కుంభరాశి వారు. అయితే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఆ సంకల్పం సాధించుకునేదిగా సాకారం చేస్తారు, సాధిస్తారు. అనుకూలంగా ఉంటుంది వీరికి కాలం. వీరి సంకల్పం నెరవేరడానికి ఆల్ the best వీరి సంకల్పానికి ఈ కుంభరాశి వారికి. ఎందుకంటే చాలా రోజుల నుండి సర్ప్రెస్ అయ్యి ఉండినారు ఈ కుంభరాశి వారు. ఏదో కొత్త సాహసోపేతమైన నిర్ణయానికి నాంది పలుకుతున్నారు. విజయం పొందుతారు ఈ సమయంలో. సంకల్పించిన సంకల్పానికి సంకల్పించిన సంకల్పానికి అని సూచిస్తుంది. దీనికి కుటుంబ బంధువర్గ సహకారం, కుటుంబ సహకారం లభిస్తుంది. విజయం పొందుతారు అనేది కనిపిస్తుంది. ఈ కొత్త ఆలోచన విధానం ఇంప్లిమెంట్కి అనుకూలంగా ఉంది. గ్రహస్థితి ఈ కుంభరాశి వారికి అని చెప్పవచ్చు.
ఇక ధనిష్ట నక్షత్ర జాతకులకి తోబుట్టువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారితోనూ బంధువులతోనూ ఇబ్బందులు ఉంటాయి. ఆసి ఆచితూచి వ్యవహరించాలి. జాగ్రత్తలు వహించేది ఉంది. వారి వల్ల కొంత మనస్తాపాలు ఉంటాయి. కుటుంబ విషయాలకి సంతోషంగానే ఉంటుంది. అడపాదడపా చిన్న చిన్న అవరోధాలు ఏర్పడవచ్చు. వాదనలకి దూరంగా ఉంటే సరిపోతుంది. పరిస్థితులు అధిగమించవచ్చును. ఇక శతభిష నక్షత్ర జాతకులకు ప్రయాణాల మూలంగా లాభాలు, అనుకూలతలు ఉంటాయి. వ్యాపార ప్రయాణాలు ఆధ్యాత్మిక లేదా మతపరమైన ప్రయాణాలకి అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగంలో పదోన్నతులు ఉంటాయి. ఆర్థికంగా బాగుంటుంది. ఇతరుల విషయాలకి కూడా మద్దతు, సమస్యలకు పరిష్కారం అందించేది ఉంటుంది. వీరు కుటుంబంలో మిక్స్డ్గా ఫలితాలు ఉంటాయి. జీవిత భాగస్వామికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది కూడా ఉంటుంది. బయట సమస్యలు పరిష్కరి పరిష్కారం బయట సమస్యలు పరిష్కరించ పరిష్కరించుకుంటారు కలిసి వారి మద్దతుతో, కుటుంబ సభ్యులతో, జీవిత భాగస్వామి మద్దతుతో బయట సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు. ప్రయాణాలలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పూర్వభద్ర నక్షత్ర జాతకులకైతే కుటుంబ వ్యక్తులతో, వ్యాపార భాగస్వామితో కొద్దిపాటి ఘర్షణలు ఉంటాయి, ఉండేది కని ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా నివారించుకుంటారు. అయితే వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆదాయం తగ్గిన ఆర్థిక లాభాలు, ఆకస్మిక ధనం ఉంటుంది. అప్పులు, రుణాలు వసూలు అవుతాయి. పరిహారానికి ఇక కుజునికి పరిహారాలు, సూర్యారాధన మంచి ఆనందాన్ని ఇస్తుంది అనేది సూచన. మొత్తానికి చాలా రోజుల తర్వాత ఈ కుంభరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది ఆల్మోస్ట్. ఇక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.